హాయ్ అండి అందరికీ, welcome to my channel. నా పేరు భువన అండి. ఈరోజైతే మా బాబు ఫస్ట్ టైం స్కూల్కి వెళ్తున్నాడు, ఫస్ట్ డే అనమాట. ఇగోండి, నేనైతే ఆ రోజు ఎర్లీ మార్నింగ్ తొందరగా లేచాను. పూజ అది అన్నీ కంప్లీట్ చేసుకున్నాం అనమాట తొందరగానే. పిల్లలిద్దరూ లేవలేదు ఇంకా, అందుకనే టిఫిన్ కూడా అయిపోతుందని చెప్పి తొందరగానే టిఫిన్ కూడా ఫినిష్ చేస్తాను. వాళ్ళు లేచేసరికి దోశలు చేశాను, అలాగే పల్లీ చట్నీ చేసుకున్నాను కొంచెం. అలాగే పాప కోసం ఉక్కిరి ఉక్కిరి కూడా రెడీ చేసి ఉంచుకున్నాను అనమాట. ఇంకా ఇంకా పిల్లలు లేచాక చేద్దామంటే ఇంకొంచెం లేట్ అయిపోతుంది అని చెప్పి ముందుగానే వాళ్ళు లేవలేదు సెవెన్ వరకు కూడా, అందుకని చెప్పి టిఫిన్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. మా పాప అయితే ముందే లేచింది. ఇంకా మా వాడికి అన్నలతో అన్నిటితో ఆడేస్తుంది అనమాట, అన్నయ్య లేవలేదని చెప్పి. వాడు లేచాడంటే అసలు ఒక్క బొమ్మ కూడా ఇవ్వడు తనకి. ఇంకా
ఇదిగోండి మా పాప నేను వాడిని లేపడానికి వచ్చాము. మా పాప అయితే చాలా ముందు లేచింది వాడికంటే కూడా. లేచాక ఇంకా బెడ్ దిగడం లేదు, ఎంత చెప్తున్నా బీచ్కి వెళ్దామమ్మా బీచ్కి అంటున్నాడు అనమాట. వద్దంటున్నా స్కూల్కి వెళ్దామంటే నో నో బీచ్కి వెళ్దామమ్మా అని చెప్తున్నాడు.
బీచ్కి వెళ్దాం, అక్కడైతే ఐస్ క్రీమ్స్ అన్నీ ఉంటాయి అమ్మ, బాగుంటాయి తినొచ్చు అని చెప్తున్నాడు. బీచ్ అంటుంటే స్కూల్ అంటావు ఏంటమ్మా అని నాతో రివర్స్లో చెప్తున్నాడు అనమాట.
ఇంకా first day school కదా అని చెప్పి మేమంతా కూడా వెళ్దామని నేను మా వారు కూడా రెడీ అయ్యాము. మా ఆయన అయితే రెడీ అయిపోయాడు, వాడిని కూడా రెడీ చేసాము. ఫుడ్ పెట్టేసి అన్నీ అయిపోయాక వెళ్ళేటప్పుడు దేవుడికి దండం పెట్టుకోమంటే అస్సలు దండం పెట్టుకోవడం లేదు. వాడి వంతుగా ఇంకా మేమే పెట్టేసామన్నమాట.
మా పాపనైతే నేను ఎత్తుకున్నాను, అస్సలు ఉండడం లేదు. నేను దండం పెట్టుకుంటాను డాడీ కాడికి వెళ్ళిపోతానని. ఇంకా ఆయన తీసుకున్నాక చూడండి ఎంత చక్కగా దేవుడికి దండం పెట్టుకుంటుందో. దండం పెట్టుకోమ్మా అనగానే దండం పెట్టేసుకుంటుంది అనమాట. బీచ్కి వెళ్దామని చెప్పారు కదా, బ్యాగ్ ఎందుకు వేసుకున్నావు, బ్యాగ్ అవసరం లేదు కదా బీచ్కి అని అడుగుతున్నాడు. బీచ్లో బట్టలు అవి తడిసిపోతాయి కదా, ఇంకా ఇంకో జత ఉండాలి కదా, అటెండ్ వచ్చేటప్పుడు వేసుకోవచ్చు మార్చుకోవచ్చు, అందుకనే బట్టలు ఇందులో పెట్టాము అని చెప్పాము. అసలు బయటకు వెళ్తున్నామంటే ఎంత ఆనందం వచ్చేస్తుందో తెలియదు అసలు మా పిల్లలిద్దరికీ. చూడండి, లిఫ్ట్ అంటే ఇంకాను నేనే బటన్స్ నొక్కుతాను, నేనే అన్నీ చేస్తానని చెప్తుంటాడు అనమాట. డోర్స్ కూడా నేను వేస్తాను అంటాడు. బలం లేదు కానీ లేదంటే డోర్స్ కూడా వాడే వేసిండేవాడు. చూడండి మా పాప అయితే ఎలా చూస్తుందో.
మా వాడి స్కూల్కి అయితే వచ్చేసాము. వాడైతే చూడండి అస్సలు ది దిగను కూడా దిగడు, అలా వాళ్ళ డాడీ ఎత్తుకునే ఉండాలన్నమాట.
తనేమో ఫోటో అంటే చాలు, వీడియో అంటే చాలు నవ్వేస్తుంది, లేకపోతే హాయ్ అది చెప్తుంది అనమాట.
వాడి క్లాస్ రూమ్ అయితే ఇది చాలా బాగుంది. అన్నీ చుట్టూ బొమ్మలు అన్నీ అతికించారనమాట.
ఇప్పుడు పిల్లలకి అన్ని ఫెసిలిటీస్ ఉంటున్నాయండి.
రూమ్ అయితే చాలా నీట్గా ఉంది. ఏసీ కూడా ఉందండి క్లాస్ రూమ్లో.
ఒకప్పుడైతే అసలు.
స్కూల్లో ఏమీ ఉండేవి కాదు. నేనైతే ఊర్లో స్కూల్కి ఫిఫ్త్ క్లాస్ వరకు వెళ్ళాను. నేను మా ఆయన ఆ రోజు అయితే అదే మాట్లాడుకున్నాం మేము. ఇంకా మా పూర్వి మేడం గారు చూడండి, అక్కడ ప్లే గ్రౌండ్ అది ఉందన్నమాట. ఇంకా అవి చూసి సర్లే ఎక్కిద్దామని ఎక్కిస్తే అస్సలు దిగనంటే దిగనంటుంది. ఫుల్గా కామ్గా కూర్చొని ఎలాగ ఆడుకుంటుంది చూడండి. అలా ఎంత కామ్గా కూర్చుంది, అసలు భయపడట్లేదు, ఏమీ లేదు. అలా చూస్తుందంటే కిందకి ఎన్నిసార్లు పిలిచినా కూడా పలకడం లేదు. అదిగోండి, దించే ముందు అయితే చిన్న స్మైల్ ఇచ్చింది అంతే మేడం గారు. అది కూడా వాళ్ళ డాడీ పిలవడం వల్ల.
ఎక్కడికి వెళ్ళావు? నీకు నచ్చిందా స్కూలు? సింహ, సింహ, స్కూల్ నీకు నచ్చిందా చెప్పు. స్కూల్ పట్ల
యూనిఫామ్ తెచ్చాం ఇదిగో.
అబ్బా, వావ్.
అలాగే ఈవినింగ్ అయితే పానీపూరి చేసాం వాడి కోసం, ఇంట్లోనే చేశాను. కొంచెం బాగా స్కూల్కి వెళ్ళి అలసిపోతున్నాడు అనేసి పానీపూరి చేయమన్నారు వాళ్ళ డాడీ, అందుకని పానీపూరి చేశాను. ఓన్లీ పూరీలో వాటర్ వేసుకొని తింటాడంట. అదేం తినడమో ఏంటో అసలు, ఉట్టి డొక్కులే తింటారు, పానీపూరి మాత్రమే తింటారు. మా మేడం గారు అయితే పూరీలు అవి తను కూడా అంతే. ఇంకా తను తినలేదులేండి, చిన్నదే కదా. వీడు కూడా అంతే అసలు. Thanks అండి ఈ వీడియో చూసినందుకు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంటి? నేను అవును.